నూతనంగా ఎన్నికైన rajannasiricilla జిల్లా ముదిరాజ సంఘం అధ్యక్షులు చొక్కాల రాము, అలాగే మత్స్య పారిశ్రామిక సంఘం చైర్మన్ చొప్పరి రామచంద్రం కార్యవర్గ సభ్యులను చందుర్తి మండల కేంద్రంలోని మండల ముదిరాజ సంఘం ఆధ్వర్యంలో ముదిరాజ సంఘం మండల అధ్యక్షులు తుపాకుల రవి కార్యవర్గ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము మాట్లాడుతూ ముదిరాజ సంఘ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని, ముదిరాజుల సమస్యలను పరిష్కరించడంలో అందరి సహకారంతో కృషి చేస్తానని అన్నారు. మండల అలాగే జిల్లా నాయకులతో కలిసి ముదిరాజులను బీసీఏలో చేర్చుటకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తానని తెలిపారు. మండల కేంద్రంలోని ముదిరాజు భవన నిర్మాణం పూర్తి కాక కొంత పని పెండింగ్లో ఉన్నందున భవన నిర్మాణంలో భాగంగా కొన్ని పనులు చేపట్టుటకు తమ వంతు సహాయంగా మండల కేంద్రానికి చెందిన ఎన్ఆర్ఐ మోతిరాములు లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించగా, ముదిరాజ సంఘ కార్యదర్శి బొజ్జ కనకయ్య పదివేల రూపాయలను భవన నిర్మాణానికి ఆర్థిక సాయంగా అందించారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా సంఘ ఉపాధ్యక్షులు పంబాల దేవరాజు, నరసయ్య, రేగుల పరశురాములు, మర్రిపల్లి రమేష్, కంకణాల శేఖర్, సర్గు నరేష్, మండల కార్యవర్గ సభ్యులు అంబర్ శేఖర్, పిట్టల బాబు, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
జల్లా వెంకటస్వామి.
అలాగే జిల్లా ఉపాధ్యక్షుడే సంయుక్త మన అన్న శేఖరన్న గారు, తంగళ్లపల్లి ఏ ఆపద వచ్చిన అంబర్ శేఖరన్న గారు, వైస్ చైర్మన్ గారు. మనం ఎలక్షన్ ద్వారా ఏదైతే ఎలక్షన్ మండ జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవాలని చెప్పి పెట్టినప్పుడు మా మండల అధ్యక్షులు మరి మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మన గ్రామ అధ్యక్షులు కూడా కలవడం జరిగింది. మనం ఈ rajannasiricilla జిల్లా అంటే ముదిరాజులు అడ్డా అని చెప్పి ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్లోనే తెలిసిన విషయం మీ అందరికీ తెలుసు. నిరసన తెలిపిన ధర్నా నిరసన తెలిసిందంటే మనము సిరిసిల్ల ముదిరాజ సంఘం తరపునే తెలంగాణ స్టేట్లోనే కదిలించినామని చెప్పి అది మర్చిపోవద్దని చెప్పి కూడా మనం అందరం గుర్తు చేసుకోవాలి. అదే తరహాలో మరి పెద్దలు rajannasiricilla జిల్లా పెద్దలు ఏదైతే ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు అందరూ కలిసి మరి మనం జిల్లాకే పరిమితం అవుతున్నాం, మన ముఖాలు ఎవరికి తెలియదు, మరి ఆ ఉద్దేశంతో మరి మనమంటూ ఎలక్షన్ ద్వారా పోతే ప్రతి ఒక్క సభ్యునికి ప్రతి ఒక్క వాడ వాడల ప్రతి ఒక్క పల్లె పల్లెలో తెలుస్తుంది. కాబట్టి మరి పెద్దలందరూ కలిసి ఎలక్షన్ ద్వారా పోదామని చెప్తే ఆనాడు మేమందరం కలిసి ఓకే చెప్పి ఆ ఎలక్షన్ తరహాలో మనం ఎన్నికలు నిర్వహించి మరి కార్యవర్గాన్ని అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. అదే తరహాలో మనం ఏదైతే ముప్పై నలభై ఏళ్ళ నుంచి తెలియని మనం ఏనాడు కూడా ప్రోగ్రాం చేయలే, అంత పెద్ద ఎత్తున మనం ఫంక్షన్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవం పెట్టుకున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు.
ఇప్పుడు మరి మీ అందరికీ మేము ఉన్నాం. ఇట్లా ఫిషరీ చైర్మన్ కానీ, నేను కానీ, డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సిరిసిల్ల జిల్లాలో అందుబాటులో ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా, ఏ రాత్రి ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేస్తే మా మండల పేరెంట్ ఆధ్వర్యంలో కానీ ఆయన ఫోన్ కలవకుండా మాకు చేసినా కూడా మీ అందరికీ మేము తోడుగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూలు, ఇప్పుడు ఏదైతే సొసైటీ ఇష్యూ ఉందో, ఇంకా మన సంఘంలో ఏ ఇష్యూ అయినా సాల్వ్ చేయడానికి చైర్మన్ గారు ఉన్నారు. ఏ సమస్య తీసుకుపోయడానికి నేనున్నాను. ఏ సమస్య వచ్చినా నాతోని కాకపోతే మన పెద్దలందరూ, ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నేను తెలియజేసి వాళ్ళని తీసుకుపోయి మన సమస్యలు పరిష్కరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.